తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలే మళ్లీ చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేస్తాయని ఎచ్చెర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కిమిడి క‌ళావెంక‌ట‌రావు అన్నారు. బుధవారం రణస్థలం మండలం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ వేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ నామినేషన్కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి నామినేషన్ ఘట్టాన్ని జయప్రదం చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ప్రతి పంచాయతీ నుండి అధిక సంఖ్యలో జనసేకరణ చేయాలని, ప్రతి ద్విచక్ర వాహనానికి, ఆటోలకు, జీబులకు పార్టీ జెండా కట్టుకొని రావాలని ఆయన పార్టీ శ్రేణులు తెలియజేశారు.
కానీ చట్టానికి అతీతులుగా జరిగినటువంటి సంఘటనల గురించి మనం టీవీల్లో ఉదయం తొమ్మిదిన్నర వరకు కూడా మరి అది గుండె జబ్బని, హార్ట్ అటాక్ కాబట్టి అనేటటువంటి పరిస్థితి. అక్కడ ఎవరెవరు ఉన్నారో, ఎవరు టీవీల ముందు తిరుగుతున్నారో మనం చూసాం. వాళ్ళ బంధువులైనటువంటి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చేసినటువంటి వ్యాఖ్యానాలు చూసాం. ఇలాంటి వ్యక్తులు రాష్ట్ర పరిపాలన కోసం మేము ఉన్నాము అని చెప్పి నిలబడ్డం, మరి అదేవిధంగా ఓట్లు అడగడం అని అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటి వ్యక్తులందరినీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గతంలో గమనించారు, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ గమనించి అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులను తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇరవై రెండవ తేదీన నామినేషను ఇక్కడ మరి వేస్తున్నాం రణస్థలంలో ఎచ్చెర్ల నియోజకవర్గం నామినేషను. దానికి అందరినీ కూడా సమాయత్తం చేసుకోవటానికి సన్నాహక మీటింగ్కి ఈ రోజున ఈ మండలంలో మా వాళ్ళంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని మనం జయప్రదంగా నామినేషను వేయాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. పెద్ద ఎత్తున నామినేషన్ వేయటానికి కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ముందుకు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా ట్రెండ్స్ చాలా బాగా వస్తున్నాయి. ఈ విధమైనటువంటి ట్రెండ్స్ నూట యాభై సీట్ల వరకు కూడా గెలిపించాలని, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లని కూడా గెలిపిస్తారు అనేటటువంటి ఆశాభావం కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, యువత, రైతులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇదే కాకుండా ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఓ పెద్దరికంగా ఆయన ఆలోచనతో, ఆయన కష్టంతో, ఆయన పడినటువంటి బాధలన్నీ చూసి మరి ఆయన పడిన కష్టానికి భగవంతుడు కూడా సహకరించాడు. మరి ఇక్కడ శ్రీకాకుళం ఇచ్చాపురం మొదలెడితే చిత్తూరు వరకు కూడా, మదనపల్లి వరకు కూడా సాగునీరు తీసుకెళ్ళగలిగినటువంటి వ్యక్తి, నదుల అనుసంధానం చేసినటువంటి వ్యక్తి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకి బాగా చేరువగా తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. రాబోయే రోజుల్లో ఇవన్నీ పూర్తి అవ్వాలన్నా, రాజధాని పూర్తి అవ్వాలన్నా, అదేవిధంగా పోలవరం పూర్తి అవ్వాలన్నా ఈ సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ రాబోయే రోజుల్లో నాలుగు నాలుగు సంవత్సరాలకి ఆయన పెంచుతున్నారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెంచాలన్నా, ఏది చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారే ప్రజలకి సహాయకుడిగా ఉంటున్నారు అనేటటువంటిది మరొక్కసారి నిరూపణ జరిగింది.